ఏంటిది ఈ అందరికీ నమస్కారం. ఆ? బాగుంది. ఓయ్. అరే, let me speak, yeah, okay. అందరికీ నమస్కారం. ఇది తెలుగులో my first movie, so please support பண்ணுங்க. సపోర్ట్ చేయాలి. అండ్ ఇక్కడ వచ్చిన మీడియా పర్సన్స్ అందరికీ చాలా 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 thank you, and all the best the whole team. And ఈ ఛాన్స్ ఇచ్చేయడానికి నా డైరెక్టర్ గారికి చాలా thank you and all the best. Thank you.
So sweet, thank you so much. So మరి పాట పాడించాలి. ఓకే, ఇప్పుడు తను సింగర్ కూడా, తన యాక్ట్రెసే కాదు, తన సింగర్ కూడా. ఏది ఒకసారి మీరు ఓ వెన్నెల అంటే మేము హ్యాపీ ఫీల్ అవుతాం. Yeah please.
నీ మాయలా
నా పైనిలా
చల్లిపోకలా
ఓ వెన్నెలా
మారానిలా
నువ్వు రెల్లిలా.
ఉండిపోయేలా.
That's it. Thank you.
Thank you so much. అయ్యో, నేను ఇంకా ఎవరిలో వాళ్ళ టాలెంట్, సరే తను అయితే మోడల్, యాక్టర్, సింగర్ అని తెలుసు. డైరెక్టర్ గారిలో మంచి యాక్టర్ ఉన్నారు, హుక్ స్టెప్ చేయాలంటున్నారు. నన్ను మాత్రమేనా ఇరికించేది? హుక్ స్టెప్ అంట. అంటే నేను శారీ కదండి, అది కష్టం, ఆ కాలు ఇటువైపు పెట్టి అలా చేయడం అనేది. ఏంటి ఓ వెన్నెల అంటే మీరు ఇప్పుడు హుక్ స్టెప్ చేస్తున్నారా? సో ఫస్ట్ అయితే మన స్పీచ్కి చేద్దాం. Vijay Kanakamedala, director of this film, going to speak now.
Hi hi, good evening అందరికీ. మామూలుగా నాకు మాట్లాడడం చాలా కష్టం భయ్యా, please. Thank you, thank you, thank you all. ఇక్కడ విచ్చేసిన మీడియా మిత్రులందరికీ కూడా, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ కూడా స్పెషల్ thanks తెలియజేసుకుంటున్నాను. ఒరేయ్, ఆగండ్రా బాబు. అన్నా మనోజ్ అన్న ఏంటన్నా నువ్వు కూడా
అక్కడి నుంచి మనోజ్ గారు ఏదో డిమాండ్ చేశారు.
భయ్యా, మీరందరు ఇంటికి క్షేమంగా వెళ్ళాలంటేనే మాట్లాడి వెళ్ళిపోవడం బెటర్. ఎందుకంటే మిమ్మల్ని నమ్ముకుని ఇంటి దగ్గర చాలా మంది నేను డ్యాన్స్ చేశాను అనుకోండి, మీరు ఇంటికి కూడా వెళ్ళలేరు. ఇంకా
ఏంటి మీలో ఇంత గ్రేట్ డాన్సర్ ఉన్నాడా?
ఏం లేదండి అక్కడ అందరూ అలా అంటూ ఉంటారంటే దయచేసి అందరూ కార్నర్ చేశారు ఏదో.
మొత్తం వెన్యూ మొత్తం ఒకటే ఏక కంఠంతో అరుస్తుంది. ఏ ఒకసారి పాటే పెట్టొచ్చు కదా మరి మీరు.
కాదు, నేను కాదండి, అంటే యాక్చువల్గా నేను చేయడానికి మా ప్రొడ్యూసర్ గారు బాగా డ్యాన్స్ చేస్తారు. అది మా ప్రొడ్యూసర్ గారు మించిన డాన్సర్ ఎవరు లేరు.
నేను కాదు,
మీ అందరికీ తెలిసిన విషయమే. మళ్ళీ ఒకసారి కావాలంటే ఆయన టాలెంట్ ఒకసారి చూపిద్దాం అందరికీ.
నేను రాధామోహన్ గారిలో సింగర్ని కూడా చూసాను మీ ఇంటర్వ్యూలో.
యా, సింగరు ప్లస్ డాన్సర్ కూడా ఆయన.
ఆయన కళ్ళ నో he paid no. నేను ఎక్కువగా ఆయన్ని పాపం ఇచ్చేయదలుచుకోలేదు, ఆయన ఇష్టం, డిపెండ్స్ ఆన్ హిమ్. కానీ మీరు మాత్రం స్టెప్ వేయాల్సిందే. మనోజ్ గారు కూడా అక్కడ నుంచి లేచి మరీ వేయాలన్నారు. ఇంకా
అలా నేను చెప్పేస్తే ఇంక ఎవరు కూడా హార్ట్ స్ట్రోక్ వచ్చేస్తాను, ప్లీజ్ అన్న. సాయి బ్రో మీరంటే చెప్పండి బ్రో.
యా మీకు కావాలంటే మేము అప్పటికప్పుడు, మీకు కావాలంటే మేము హీరోకేరా హీరోయిన్ డైరెక్టర్తో చేయరా డాన్స్ చేస్తానంటున్నారు ఆవిడ.
సాయి గారు వచ్చింది ట్రై చేద్దాం. సాయి గారు వచ్చి ఒక స్టెప్ ట్రై చేద్దాం. సాయి గారు వచ్చిన తర్వాత ఒక సపోర్ట్ కావాలి కదా నాకు, ఒక హీరో సపోర్ట్ ఉంటే కొంచెం ఏదో.
అవునా, అప్పుడు చేద్దామా? ట్రై.
Yeah okay.
Okay super done. అయితే ఒక పని చేద్దాం, ఆ సపోర్ట్కి పిలిచేద్దాం మీ స్పీచ్ అయిపోగానే.
స్పీచ్ అయిపోయిన తర్వాత మనోజ్ అన్న, రోహిత్ గారు, సాయి గారు అందరితో కలిపి నేను కూడా సరదాగా చిన్న స్టెప్ చేస్తాను ఇప్పుడు.
మామూలుగా ఉండదు అయితే.